సీరియల్ నటి పవిత్ర జయరాం కన్నడ నటి అయిన ఈమె జీ తెలుగులో టెలికాస్ట్ అయిన నిన్నే పెళ్లాడతా అనే సీరియల్తో మన తెలుగు బుల్లితెరకి పరిచయమైంది. ఆ తర్వాత trinayani సీరియల్తో ఎంతో గుర్తింపుని సంపాదించుకుంది. trinayani సీరియల్లో చాలా చక్కగా నటిస్తూ నెగిటివ్ షేడ్ని బాగా పండించి తెలుగువారి అభిమానాన్ని సంపాదించుకున్న పవిత్ర భర్త కూడా మనందరికీ సుపరిచితమే. స్వాతి చినుకులు, trinayani సీరియల్స్తో గుర్తింపుని సంపాదించుకున్న చంద్రకాంత్. పవిత్రకి ఓ అమ్మాయి, అబ్బాయి ఉన్నారు. పిల్లలు పుట్టిన తర్వాత భర్తతో విడిపోయి చంద్రకాంత్ని రెండో పెళ్లి చేసుకున్నట్లుగా సమాచారం. వీరిద్దరూ ప్రస్తుతం సీరియల్స్తో బిజీగా ఉండటమే కాదు, వారి యూట్యూబ్ ఛానల్ ద్వారా యాక్టివ్గా ఉంటూ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. రెండు రోజుల క్రితం కూడా పవిత్ర జయరాం జీ తెలుగులోని ఓ షోలో పార్టిసిపేట్ చేశారు. అయితే పవిత్ర గురించి ఓ బ్యాడ్ న్యూస్ తెలిసింది. ఆవిడ కన్ను మూశారు, ఇక మనకి లేరు. ఈ మరణ వార్త తెలిసిన సీరియల్ నటులు విష్ణుప్రియ, అషిక అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఇంత త్వరగా వెళ్ళిపోయారు ఏంటమ్మా, మేము నమ్మలేకపోతున్నాము, మిస్ you అంటూ ఎమోషనల్ అవుతున్నారు. ఇంత చిన్న వయసులో ఇలా జరిగినందుకు ఎంతో మంది బాధపడుతూ ఉన్నారు. ఆవిడ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలి అని. పవిత్ర జయరాం గారు యాక్సిడెంట్లో మరణించినట్లుగా సమాచారం అందింది. పవిత్ర భర్త తనతో దిగిన ఆఖరి ఫోటోని షేర్ చేసుకుంటూ, పాప నీతో దిగిన లాస్ట్ పిక్ రా ఇది, నువ్వు లేవు, నన్ను ఒక్కడనే వదిలేసి వెళ్ళిపోయావు అంటే నేను అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాను, ఒక్కసారి వచ్చి మామ అని పిలువు please, my Pavi is no more, come back అంటూ గుండె పగిలే పోస్ట్ని చేశాడు. ఈ వీడియోలో ఆమె కొన్ని ఫొటోస్ని చూసేయండి. పవిత్ర గారి ఆత్మకు శాంతి కలగాలని, వారి పిల్లలకి భర్తకి ఈ సమయంలో ధైర్యాన్ని ఆ దేవుడు అందించాలని మనం కూడా కోరుకుందాము.